Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పించింది. SC corporation ద్వారా selfemployment loans శాంక్షన్ చేయడం కోసం ఒక స్కీమ్ని అనౌన్స్ చేసింది. దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పది వరకు ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి SC corporation ద్వారా ఈ నిరుద్యోగ యువతకు ఆర్థిక చేయూత రుణాలు అందించడానికి ఈ డైరెక్షన్ అనేది రిలీజ్ చేశారు. దీని ప్రకారం వీటికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభమైంది. దీంట్లో మెడికల్ షాప్స్, మెడికల్ ల్యాబ్స్, అలాగే electric battery charging units, electric auto passengers, అలాగే ప్యాసింజర్ కార్స్, ఇక గూడ్స్ ట్రక్స్, ఫోర్ వీలర్స్, ఇలాగా చాలా రకాల యూనిట్స్ని ప్రపోజ్ చేశారు. వీటిలో ప్రధానంగా ఐఎస్బి సెక్టర్స్ అని type one, type two, type three, అలాగే ట్రాన్స్పోర్ట్ సెక్టర్, అగ్రికల్చర్ సెక్టర్గా వీటిని డివైడ్ చేశారు. వీటిలో ఐఎస్బి సెక్టర్ టైప్ వన్లో మూడు లక్షల రూపాయల వరకు రుణాలని అరవై శాతం బ్యాంక్ subsidy ఉంటుంది, అరవై శాతం బ్యాంక్ లోన్ ముప్పై శాతం ఉంటుంది, బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఐదు శాతం ఉంటుంది. మొత్తం subsidy లక్ష రూపాయలు దాటకుండా ఈ లోన్స్ని శాంక్షన్ చేస్తారు. వీటిలో యూనిట్స్ పరిశీలిస్తే flower bouquet making and decoration, అలాగే vermi composting and organic manure, website development and I T services, అలాగే L E D bulb and energy saving device assembling, తర్వాత plumbing and electrician services, water bottle refill and purification kiosk, water recycle and upcycling business. వీటన్నిటి కూడా రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయల వరకు యూనిట్ కాస్ట్ నిర్ణయించారు. వీటికి సంబంధించి మొత్తం బ్యాంకు లోను బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ పోను మిగతాది గవర్నమెంట్ పే చేస్తుంది. ఈ ఈ loans సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అనేది ఏమి ఇందులో మెన్షన్ చేయలేదు, కానీ మినిమం క్వాలిఫికేషన్ అనేది ఫిఫ్త్ క్లాస్ అబవ్ ఉండడం అనేది సూచన. అలాగే ఐఎస్బి సెక్టర్ టైప్ టూలో మూడు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు ఉన్నాయి. వీటిలో subsidy నలభై శాతం ఉంటుంది, బ్యాంక్ లోను యాభై ఐదు శాతం ఉంటుంది, బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఐదు శాతం కట్టించాలి. దీనికి సంబంధించి ఏమేమి schemes ఉన్నాయి దీంట్లో పరిశీలిద్దాం. Mobile repairing and electronic services, అలాగే సోప్ డిటర్జెంట్ అండ్ మేకింగ్, అలాగే ఫిష్ ఫార్మింగ్, ఆక్వాకల్చర్, అలాగే adventure tourism, trekking and camping, mobile car wash and service, bakery and confectionery unit, brick kiln and fly ash brick production, sericulture, water purification and R O plant setup, welding and fabrication unit, jute bag and eco friendly product making, solar energy product sales and installation, solar panel assembling and installation, coir product manufacturing, photography and videography studio, ayurvedic clinic and herbal medicine store, generic medicine shop, అలాగే బ్యూటీ పార్లర్, మెడికల్ ల్యాబ్. వీటన్నిటికి కూడా యూనిట్ కాస్టు మూడు లక్షల పదివేల నుంచి ఐదు లక్షల వరకు నిర్ణయించారు. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఈ క్వాలిఫికేషన్స్ అనేది కొన్నింటికి మాత్రం టెక్నికల్ ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాటికి తప్పనిసరిగా సంబంధిత క్వాలిఫైడ్ అభ్యర్థులకు మాత్రమే యూనిట్స్ని శాంక్షన్ చేస్తారు. ఇక ఐఎస్బి సెక్టర్ టైప్ త్రీలో పది లక్షలకు పైన రుణాలు, వీటిలో subsidy forty percent, bank loan యాభై శాతం, బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఐదు శాతం ఉంటుంది. వీటిలో ప్రధానంగా ఈవీ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్ అంటే electronic vehicles battery charging unit అనేది ఉంది. దీనికి ఇరవై లక్షల రూపాయల దాకా యూనిట్ కాస్ట్ని నిర్ణయించారు. ఇక ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో టైప్ వన్ మూడు లక్షల రూపాయల వరకు subsidy యాభై శాతం, బ్యాంక్ లోన్ నలభై శాతం, బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఐదు శాతం. దీనిలో ప్యాసింజర్ ఆటో త్రీ వీలర్ ఉంది, అలాగే ఈ ఆటో కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి మూడు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్గా నిర్ణయించారు. అందులో టైప్ టూలో మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు ఈ స్కీమ్ ఉంది. దీంట్లో subsidy forty percent, bank loan యాభై శాతం ఉంది. దీనికి కూడా ఈ ప్యాసింజర్ ఆటోలోనే కాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి వెహికల్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. దానిలో ప్యాసింజర్ ఆటో ఫోర్ వీలర్ ఉంది, తర్వాత ప్యాసింజర్ కార్స్ ఉన్నాయి, అలాగే గూడ్స్ ట్రక్ ఉంది. ఈ మూడు కూడా ఎనిమిది లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు కాస్ట్ చూసుకోవచ్చు. ఇక అగ్రికల్చర్ సెక్టర్లో subsidy forty percent, bank loan యాభై శాతం, బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఐదు శాతంగా నిర్ణయించారు. దీనికి సంబంధించి డ్రోన్స్ ఫర్ అగ్రికల్చర్ పర్పసెస్ అంటే ప్రస్తుతం ఈ వ్యవసాయ రంగంలో డ్రోన్ల వాడకం పెరుగుతుంది కాబట్టి విత్తనాలు నాటడం, అలాగే పురుగు మందులు ఎరువులు చల్లడం, వీటన్నిటికి కూడా వాటరింగ్ కూడా ఈ డ్రోన్స్ని ఉపయోగించేందుకు ప్రోత్సహిస్తూ ఈ లోన్స్ని శాంక్షన్ చేస్తున్నారు. దీనికి పది లక్షల రూపాయలు మ్యాక్సిమం యూనిట్ కాస్ట్గా నిర్ణయించారు. ఈ అప్లికేషన్ సంబంధించి మే పది వరకు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. ఆ తర్వాత బ్యాంకర్స్ అలాగే అఫీషియల్స్, S C corporation సంబంధించిన అధికారులు కూడా ఈ క్యాండిడేట్ సెలక్షన్ అనేది చేస్తారు. Thank you very much.